కేసీఆర్ ఉన్న పలంగా రావాలంటే రాడు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి మరి.
ఏ సార్, ఇప్పుడు అది పబ్లిక్ తెలిసిపోయింది కదా. ఇప్పుడు అప్పుడు ఆయన ఒక్కటి ఏంటంటే పిల్లలకు డ్యూటీలు ఇయ్యలేదు అన్నది కోపం మీద పిల్లలు వేసిర్రు అంతే. కానీ ఇప్పుడు అన్ని తెలిసిపోయింది. ఈడు వేసుంచోడు ఏం కథ, 10 మంది నాయకులు ఇల్లు ఆడొక్కడు చేసిండు, ఈడ ఓడి చేసిండు, ఈడు ఇంకో ఈయనకి ఇయ్యాలి, ఆయనకి ఇయ్యాలి, ఆయనకి ఇయ్యాలి, అన్ని అబద్ధాలు చేసి ఆ బస్సు ఒక ఫస్ట్ బస్సు పెట్టిండు. ఇక గుద్దుకుంటారు, తనుకుంటారు, సస్తారు ఇక.
ప్రజాపాలన తీసుకొచ్చి ఆ సమస్యలు తీరుస్తున్నాం అంటుండు గొప్పగా.
ఆయన ముఖం తిడుస్తుండు. ఆయన రైతులకు ఏం అసలు ఆడు వేస్ట్ కాడు.
అంత మాట అంటే ఒక సీఎం అట్లా అనకూడదు కదా.
ఏం సీఎం అని మేం చేస్తేనే ఆడు సీఎం అయ్యిండు. పబ్లిక్ చేస్తేనే ఆడు ఎట్లా అవుతాడు? ఉట్టిన అవుతాడా?
పాలన అనేది కరెక్ట్ లేదంటారు రేవంత్ రెడ్డిది.
ఆయనకేముంటే ఉంటే ఇట్లా ఏం చేస్తారు? ముందు ఎవరన్నా బస్సు కాకపోతే కూరగాయల పప్పుల ఉప్పుల తక్కువ చేయాలి. ఎవరన్నా బస్సులకు తక్కువ చేసి మంది నెత్తులు కొట్టి ఆయనకి వాళ్ళకి డ్యూటీలు ఇస్తాడా ఎవడన్నా?
గతంలో కేసీఆర్ పెట్టలేదు, మేము పెట్టినామని గొప్పగా చెప్పుకుంటున్నారు.
అది ఆయన ముఖం పెట్టిండు, అందరు గుద్దుకుంటారు, తన్నుకుంటారు, తిడుతుర్రు.